Hello everyone, this is class seven, fourth lesson, acids, bases and salts. దీన్ని తెలుగులో ఆమ్లాలు, క్షారాలు మరియు లవణాలు అంటారు. ఆమ్లాలు, క్షారాలు మరియు లవణాల గురించి తెలుసుకున్నారండి. మన దైనందిన జీవితంలో నిమ్మ, చింతపండు, ఉప్పు, చక్కెర మరియు వెనిగర్ వంటి పదార్థాలను ఎక్కువగా ఉపయోగిస్తుంటాం కదా. వాటి అన్నిటి రుచి ఒకేలా ఉంటుందా? ఉండదు. అవి చాలా డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయన్నమాట. మొదటిగా ఆమ్లాలు మరియు క్షారాల గురించి డిస్కస్ చేసుకుందాం. పెరుగు, నిమ్మరసం, నారింజ రసం మరియు వెనిగర్లు రుచి పుల్లగా ఉంటుంది. ఈ పదార్థాలు ఆమ్లాలను కలిగి ఉన్నందున వాటి రుచి పుల్లగా ఉంటుందన్నమాట. అటువంటి పదార్థాల రసాయన స్వభావం ఆమ్లయుతంగా ఉంటుంది. ఆమ్లము అనే పదార్థం ఎసిరే అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం పుల్లని అని అర్థం అన్నమాట. ఈ పదార్థాల్లోని ఆమ్లాలు సహజ ఆమ్లాలు అంటే న్యాచురల్ Acids అన్నమాట. బేకింగ్ సోడా గురించి మీకేం తెలుసు? ఇది రుచికి Acids I mean ఆమ్ల పదార్థాల్లాగే పుల్లగా ఉంటుందా? లేదు, ఇది రుచికి చేదుగా ఉంటుంది. ఆ ప ఆ పదార్థాన్ని నీటిలో కలిపి ఆ ద్రావణాన్ని వేళ్ల మధ్య రుద్దితే అది జారుడుగా అనిపిస్తుంది. సాధారణంగా రుచికి చేదుగా ఉండి మరియు తాకినప్పుడు జారుడుగా అనిపించే పదార్థాలను క్షారాలు అంటారు. ఒక పదార్థం ఆమ్లమా లేదా క్షారమా అని పరీక్షించి పరీక్షించడానికి ప్రత్యేక రకాల పదార్థాలను ఉపయోగించబడతా ఉపయోగిస్తాం. ఈ పదార్థాలను సూచికలు అంటారు. ఇంగ్లీష్లో ఇండికేటర్స్ అంటారు. క్షారాలంటేనేమో బేసెస్, ఆమ్లాలంటే Acids. పసుపు, లిట్మస్, మందార పువ్వు రేకులు మొదలైన వాటిని న్యాచురల్ ఇండికేటర్స్ అంటే సహజంగా లభించే సూచికల్లో ఇవి ముఖ్యమైనవి. పసుపు, లిట్మస్, మందార పువ్వు యొక్క రేకులు. ఆమ్ల లేదా క్షార స్వభావం కలిగిన పదార్థ ద్రావణానికి వాటిని వాటిలో ఉంచినప్పుడు ఈ ఈ వస్తువులు అంటే పసుపు, లిట్మస్, మందార రేకుల యొక్క రంగులు మారుతాయి అన్నమాట. అవి రంగు మారే విధానాన్ని బట్టి అది ఆమ్లమా లేదా క్షారమా అనేది మనం నిర్ధారించుకోవచ్చు. మన చుట్టూ ఉండే సహజ సూచికలు కొన్నింటిని చూద్దామండి. లిట్మస్ ఒక సహజమైన రంగు. అతి సాధారణంగా ఉపయోగించే సహజ సూచిక లిట్మస్. ఇది లైకెన్ల నుండి గ్రహించబడుతుంది. ఈ స్వేదన జలంలో లేత ఊదా అంటే పర్పుల్ కలర్ను కలిగి ఉంటుంది. స్వేదన జలం అంటే డిస్టిల్డ్ వాటర్, దానిలో ఊదా రంగు, దానిలో ఉంచినప్పుడు అది ఊదా రంగులో ఉంటుందన్నమాట. ఆమ్ల ద్రావణంలో ఉంచినప్పుడు ఏముంటుంది? ఎరుపుల ఎరుపు రంగులోకి మారుతుంది. ఈ లిట్మస్ను ఆమ్ల ద్రావణంలో ఉంచినప్పుడు ఎరుపు రంగులోకి మారుతుంది. మరియు క్షార క్షార ద్రావణంలోకి క్షార ద్రావణంలో కలిపినప్పుడు అది నీలం రంగులోకి మారుతుంది. ఇది ద్రవ రూపంలో లేదా లిట్మస్ పేపర్ అని పిలువబడే కాగితపు స్ట్రిప్ రూపంలో మనకి లభిస్తుంది అనమాట. సాధారణంగా ఇది ఎరుపు మరియు నీలి లిట్మస్ పేపర్ రెండు రంగుల్లో మనకి లభిస్తుంది. ఎరుపు లేదా నీలి లిట్మస్తో రంగు మారని ద్రావణాలను తటస్థ ద్రావణాలు అంటారు. అంటే ఈ ఎరుపు లేదా నీలి లిట్మస్ను యాసిడ్లు మరియు బేస్ లక్షణాలు కలిగిన అంటే క్షారగుణము లేదా ఆమ్ల గుణం కలిగిన పదార్థాల్లో ఉంచినప్పుడు అది రంగు మారుతుంది. అది ఏదైనా పదార్థంలో ఉంచినప్పుడు అది రంగు మారకపోతే దాన్ని తటస్థ ద్రావణం, అంటే అదే ఆమ్ల గుణమును కానీ క్షార గుణమును కానీ కలిగి ఉండని ద్రావణంగా మనం నిర్ధారించవచ్చు. అటువంటి పదార్థాలు ఆమ్లాలు కావు, క్షారాలు కావు. మనం సహజంగా పసుపు తెల్ల చొక్కా మీద పసుపు మరక సబ్బుతో కడిగితే ఎర్రగా మారుతుంది. ఎందుకో తెలుసా? కొన్ని మందార పువ్వు మందార పువ్వు యొక్క రేకులను సేకరించి వాటిని బీకర్లో ఉంచండి. వీటికి కొద్దిగా వేడి నీటిని కలపండి. ఇక్కడ చూడండి, ఈ మందార పువ్వు రేకుల్ని ఉపయోగించి మనం ఆమ్ల క్షారము, ఆమ్ల పదార్థము, క్షార పదార్థాలని గుర్తించవచ్చు అన్నమాట. మందార పువ్వు రేకుల్ని నీళ్ళల్లో వేసి కొంత వెచ్చని గోరువెచ్చని నీళ్ళల్లో వేసి కొంత వేడి నీటిలో వేసి కొంతసేపు ఉంచితే మనకి సూచికలు తయారవుతాయి అన్నమాట. ఇక్కడ ముఖ్యమైన పట్టిక ఉంది, దీని నుంచి కూడా టెట్లు డిఎస్సిలో బిట్స్ వచ్చే అవకాశం ఉంది. చూడండి, ఎసిటిక్ ఆమ్లం లభ్యమయ్యే పదార్థము, ఆమ్లం పేరు, లభ్యమయ్యే పదార్థము. ఎసిటిక్ ఆమ్లం మనకి దేని నుంచి లభిస్తుంది? వెనిగర్లో ఉంటుంది. ఫార్మిక్ ఆమ్లము, ఫార్మిక్ యాసిడ్, చీమలు చీమలు కుట్టినప్పుడు మన శరీరంలోకి ఒక రకమైన ద్రావణాన్ని ప్రవేశిస్తూ ప్రవేశపెడతాయి అన్నమాట. అది ఆ ఫార్మిక్ యాసిడ్ అంటారు, ఫార్మిక్ ఆమ్లము. నిమ్మ, నారింజ వంటి పళ్ళలో ఉండేది సిట్రిక్ యాసిడ్, సిట్రిక్ ఆమ్లము. పెరుగులో పెరుగులో కూడా యాసిడ్ ఉంటుంది, ఆమ్లం ఆమ్ల పదార్థం ఉంటుంది, అది లాక్టిక్ యాసిడ్. పాలకూరలో మనకు లభించేది ఆక్సాలిక్ ఆమ్లము. ఉసిరి, సిట్రస్ పండ్లు మొదలైన వాటిల్లో ఆస్కార్బిక్ ఆమ్లం ఉంటుంది. వీటిలో విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది. చింతపండు, ద్రాక్ష, పచ్చి మామిడి ఈ వీటిలో లభించేది టార్టారిక్ ఆమ్లము. పై పేర్కొన్న కొన్ని ఆమ్లాలు మన ఇవన్నీ మోస్ట్లీ మనకి నేచర్ నుంచే లభిస్తాయి. ఈ కింద ఉన్నవి చూడండి, క్షారం పేరు, లభ్యమయ్యే పదార్థం. నిమ్మరసం, నిమ్మరసం కూడా క్యా నిమ్మరసంలో కాల్షియం హైడ్రాక్సైడ్, ఇవి క్షారాలు అన్నమాట. నిమ్మరసంలో కాల్షియం హైడ్రాక్సైడ్ ఉంటుంది. విండో క్లీనర్, మనం విండోస్ని క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించేది అమ్మోనియం హైడ్రాక్సైడ్. సబ్బుల్లో సబ్బులో ఏముంటుంది? Sodium hydroxide, potassium hydroxide. Milk of magnesia, magnesium hydroxide. కింద ఉన్నవన్నీ క్షారాలు లభ్యమయ్యే పదార్థాలు, పైనవన్నీ ఆమ్లము లభ్య లభ్యమయ్యే పదార్థాలు. చాలా ఇంపార్టెంట్. ఇక్కడున్న మనం మందార పువ్వుని వేడి నీటిలో వేసిన వేసి కొంతసేపు ఉంచడం ద్వారా మనం సూచికని తయారు చేసుకోవచ్చు అని తెలుసుకున్నాం కదా. నీరు రంగు మారేంత వరకు ఈ మిశ్రమాన్ని కొంతసేపు అలాగే ఉంచిన మందార రెక్కలను వేడి నీటిలో వేసి నీరు రంగు మారేంత వరకు కొంతసేపు అలాగే ఉంచి ఇప్పుడు రంగు మారిన నీటిని సూచికగా ఉపయోగించవచ్చు. ఆమ్ల మరి ఆమ్ల క్షార మరియు తటస్థ ద్రావణాలపై ఆ సూచిక యొక్క ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం రండి. మందార పువ్వు సూచిక ఆమ్ల ద్రావణంలో ముదురు గులాబీ రంగును, క్షార ద్రావణంలో ఆకు ఆకుపచ్చ రంగును ఇస్తుంది. ఇందాక లిట్మస్ పేపర్ ఏంటి, వేరే రంగులోకి, అంటే రెడ్ లిట్మస్ బ్లూ గాను, బ్లూ లిట్మస్ రెడ్ గాను మారుతుంది. కానీ ఇక్కడ మందారం పూ పూల రెక్కల నుండి తయారు చేసిన సూచిక రంగులు చూడండి. ఆమ్లంలో క్షారంలో ఎలాంటి రంగులు ఇస్తుంది? ఆమ్ల ద్రావణంలో ఉంచినప్పుడు గులాబీ రంగును, క్షార ద్రావణంలో ఉంచినప్పుడు ఆకుపచ్చ రంగును ఇస్తుంది. పొడి లిట్మస్ కాగితంపై వంట సోడాను ఉంచినప్పుడు ఎటువంటి ఫలితాన్ని పొందగలం? ఇక్కడ చూడండి, ఇందాక మనం లిట్ లిట్మస్ పేపర్ క్షారంలో ఉంటే బ్లూ రంగులోకి మారుతుందని అనుకున్నాం కదా. పొడి లిట్మస్ పేపర్పై సోడాను ఉంచితే ఏమైనా మార్పు కలుగుతుందా? కలగదు. అది తడి చేసిన ఉంచినప్పుడు మాత్రమే ఆ మార్పు కలుగుతుంది. ఆమ్ల వర్షం అనే పదం ఎప్పుడైనా విన్నారా? ఆమ్ల వర్షం ప్రభావంతో జరిగే నష్టం గురించి కానీ ఆ పేరు విన్నట్లు గుర్తుందా మీకు? ఆమ్ల వర్షాలు ఎందుకు వస్తాయి? ఆమ్ల వర్షాలు అసలు ఎక్కడి నుంచి వస్తాయి? వర్షం ఆమ్లయుతంగా మారుతుంది. ఎందుకంటే ఎందుకు మారుతుంది? గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్, సల్ఫర్ డైఆక్సైడ్ మరియు నైట్రోజన్ డైఆక్సైడ్లు వర్షపు చుక్కలతో కరిగి వరుసగా కార్బోనిక్ ఆమ్లము, సల్ఫ్యూరిక్ ఆమ్లం, నైట్రిక్ ఆమ్లాలుగా ఏర్పడతాయి. ఆ ఆమ్ల వర్ష భవనాలు, చారిత్రక కట్టడాలు, మొక్కలు మరియు జంతువులకు నష్టం కలిగిస్తుంది. ఆమ్ల వర్షం ఎలా వస్తుంది అంటే ఆమ్ వర్షం ఆమ్లయుతంగా మారడానికి కారణం గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్, సల్ఫర్ డైఆక్సైడ్ మరియు నైట్రో నైట్రోజన్ డైఆక్సైడ్లు వర్షపు నీ నీటితో చేరి జరిగి కార్బోనిక్ యాసిడ్, కార్బోనిక్ ఆమ్లము, సల్ఫ్యూరిక్ ఆమ్లము మరియు నైట్రిక్ ఆమ్లాలుగా ఏర్పడతాయి అన్నమాట. అలా వర్షపు నీటిలో కలి కలిసిపోయి వర్షం కురిసినప్పుడు చారిత్రక కట్టడాలు మరియు మొక్కలకు మరియు జంతువులకు నష్టం కలుగుతుంది. ఇక్కడ నుంచి కూడా ఒక బిట్ వచ్చే అవకాశం ఉంటుంది ఆమ్ల వర్షాల గురించి. ప్రయోగశాలలో ఆమ్లాలు మరియు క్షారాలను ఉపయోగించేటప్పుడు జాగ్రత్తలను తీసుకోవాలి. ఎందుకంటే అవి క్షయకరణం చెందించే స్వభావాన్ని కలిగి ఉంటాయి, చికాకును మరియు చర్మానికి హాని కలిగిస్తాయి అన్నమాట. ఆమ్లాలు నీలి లిట్మస్ను ఎరుపు రంగులోకి, క్షారాలు ఎరుపు లిట్మస్ను నీలి నీలి రంగులోకి మారుస్తాయి. Acids నీలి లిట్మస్ను రెడ్గాను, బేస్ బేసెస్ ఎరుపు లిట్మస్ను బ్లూగాను మారుస్తాయి. కానీ మందారం పువ్వుతో ప్రయోగ చెక్ చేసినప్పుడు ఎలా ఉంది? మందారం పువ్వు మందారం పువ్వు యాసిడ్ ద్రావణంలో ఏమో గులాబీ రంగును, క్షార ద్రావణంలో ఆకుపచ్చని రంగును ఇస్తుంది. కానీ లిట్మస్ పేపర్లు ఎలా మారాయి? బ్లూ లిట్మస్ యాసిడ్లో ఉంచినప్పుడు నీలి లిట్మస్ ఎరుపు రంగులోకి, క్షారంలో ఉంచినప్పుడు ఎరుపు లిట్మస్ బ్లూ రంగులోకి మారుతుంది. ఒక ఆమ్లం ఒక క్షారంతో పోలి కలిస్తే ఏమవుతుంది? అదే న్యూట్రల్ అవుతుంది అనమాట. అంటే ఇప్పటి వరకు ఉపయోగించని మరో కొత్త సూచిక గురించి తెలుసుకుందాం. ఒక సూచికను ఉపయోగించుకొని దీన్నే ఫినాప్థలిన్ అంటారు. ఒక పరీక్ష నళికలో నాలుగో వంతు సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం తీసుకుని ఫినాప్థలిన్ ద్రావణం కలపాలి. కలిపే ముందు ఫినాప్థలిన్ ద్రావణం ఏ రంగులో ఉందో నోట్ చేసుకొని ఈ ద్రావణాన్ని, సూచిక ద్రావణాన్ని రెండు మూడు చుక్కలు ఆమ్లానికి అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో కలపాలి. ఇప్పుడు పరీక్ష నళికను నెమ్మదిగా కలిపి కదిపితే కదిపితే ఈ ఆమ్ల ద్రావణం ఒక డ్రాపర్ ద్వారా కొన్ని చుక్కలు సో సోడియం హైడ్రాక్సైడ్ కూడా కలపాలి. ఇది హైడ్రోక్లోరిక్ యాసిడ్లో ఒక రెండు మూడు చుక్కల ఫినాప్థలిన్ ద్రావణాన్ని వేసిన తర్వాత వేసి కొంచెం కదిపిన తర్వాత మళ్ళీ డ్రాపర్తో సోడియం హైడ్రాక్సైడ్ని కొన్ని చుక్కల సోడియం హైడ్రాక్సైడ్ని కలపాలి. పరీక్ష నళికను అలా కలిపిన తర్వాత పరీక్ష నళికను నెమ్మదిగా కదిలించాలి. సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని చుక్కలు చుక్కలుగా గులాబీ రంగులో కనపడే వరకు కదుపుతూ ఉండాలి. ఇప్పుడు మరో చుక్క సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని కలపాలి. ఇప్పుడు ఏం గమనించవచ్చు? ద్రావణం మళ్ళీ రంగులేనిదిగా మారుతుంది. ఒక చుక్క సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణం కలిపితే ఏమైనా రంగుల మార్పులో ఉందా? ద్రావణం మళ్ళీ మళ్ళీ హైడ్రోక్లోరిక్ యాసిడ్ కలిపితే, సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని కలిపితే మళ్ళీ గులాబీ రంగులోకి వస్తుంది. హైడ్రోక్లోరిక్ ఆమ్లం మళ్ళీ యాడ్ చేసినప్పుడు అది రంగు లేనిదిగా మారిపోతుంది. సో దీన్ని బట్టి ఏం ఏం అర్థం చేసుకోవచ్చు? ద్రావణం క్షారయుతంగా ఉన్నప్పుడు ఫినాప్థలిన్ గులాబీ రంగునిస్తుంది. ఆ ద్రావణం ఆమ్లయుతంగా ఉన్నప్పుడు రంగు రంగు లేనిదిగా ఉంటుంది. ఆ ద్రావణంలో క్షారగుణం ఎక్కువగా ఉంటే ఫినాప్థలిన్ దాన్ని పింక్ కలర్లో ఉండేలా చేస్తుంది. అదే ఆ క్షారగుణం తగ్గించి ఆమ్ల గుణాన్ని పెంచినప్పుడు, ఆమ్ల ఆమ్ల పదార్థాన్ని దాన్ని కలిపినప్పుడు అది మళ్ళీ రంగు లేనిదంత స్పష్టంగా, అంటే ఎటువంటి రంగు లేకుండా మారుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫినాప్థలిన్ క్షారగుణం ఉన్నప్పుడు ఇలా పింక్ కలర్లోకి, ఆమ్ల గుణం ఎక్కువగా ఉన్నప్పుడు ఎటువంటి నీరు రంగు లేకుండా ఉంటుంది. తటస్థీకరణం చేసే ప్రక్రియ ఇది. ఒక ఆమ్ల ద్రావణాన్ని క్షార ద్రావణంతో కలిపినప్పుడు రెండు ద్రావణాలు ఒకదానికొకటి ప్రభావాన్ని తట తటస్థీకరిస్తాయి. ఆమ్ల ద్రావణం మరియు క్షార క్షార ద్రావణాన్ని తిరిగి మొత్తంలో కలిపినప్పుడు ఆమ్లం యొక్క స్వభావం మరియు క్షారం యొక్క స్వభావం రెండు కోల్పోతాయి. ఫలితంగా ఏర్పడే ద్రావణం ఆమ్లము కాదు, క్షారము కాదు. తటి తటస్థీకరణం ద్వారా వెంటనే పరీక్షా నాళికను తాకండి. తటస్థీకరణం తర్వాత వెంటనే పరీక్షా నాళికను తాకితే ఏం జరుగుతుంది, ఏం గమనించవచ్చు? ఈ తటస్థీకరణ చర్యలో వేడి ఎల్లప్పుడూ ఉత్పత్తి, ఉష్ణం ఉత్పత్తి అవుతుందట. ఉద్భవించిన ఉష్ణం మిశ్రమం యొక్క ఉష్ణోగ్రతను పెంచుతుంది. ఈ ఆమ్లాలు క్షారాలు రియాక్ట్ అయినప్పుడు హీట్ క్రియేట్ అవుతుందట. తటస్థీకరణ చర్యలో ఒక పదార్థ ఒక కొత్త పదార్థం ఏర్పడుతుంది. దీనినే లవణం అంటారు. యాసిడ్స్ని బేసిస్ బేసెస్ని కలిపినప్పుడు లవణం అనే కొత్త పదార్థం ఏర్పడుతుంది. ఈ లవణ స్వభావం ఆమ్లయుతంగా లేదా క్షారయుతంగా లేదా తటస్థంగాను ఉండవచ్చు. అంటే కొంచెం పుల్లగాను లేదా చేదుగాను లేదా అసలు ఏమి ఏ రుచి లేకుండా ఉండవచ్చు. అందువలన తటస్థీకరణ కింది విధంగా నిర్వహించబడుతుంది. ఆమ్లం మరియు క్షారాల మధ్య జరిగే చర్యనే తటస్థీకరణ చర్య అంటారు. ఈ చర్యలో లవణం మరియు నీరు ఏర్పడడంతో పాటు ఉష్ణం కూడా విడుదలవుతుంది. దానికి ఇక్కడ ఈక్వేషన్ ఇచ్చారు చూడండి. ఆమ్లము ప్లస్ క్షారము గివ్స్ రైస్ టు లవణము ప్లస్ నీరు. దాంతోపాటుగా ఉష్ణం కూడా విడుదలవుతుంది. ఇక్కడ కొన్ని ఈక్వేషన్స్ ఇచ్చారు. హైడ్రోక్లోరిక్ యాసిడ్, సోడియం హైడ్రాక్సైడ్ ఈ రెండింటిని కలిపినప్పుడు H C L plus N A O H gives rise to N A C L plus H two O. అంటే సోడియం హైడ్రోక్లోరిక్ ఆమ్లము సోడియం హైడ్రాక్సైడ్ను కలిపితే సోడియం క్లోరైడ్ మరియు నీరు ఏర్పడతాయి. ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఇచ్చారు చూడండి. బోజో సజల సల్ఫ్యూరిక్ ఆమ్లంను సున్నపు నీటికి కలిపాడు. ఈ చర్యలో ఈ చర్యలో మిశ్రమం వేడిగా ఉంటుందా చల్లగా ఉంటుందా? ఆలోచించండి.
తటస్థీకరణ, నిత్య జీవితంలో తటస్థీకరణ. మన జీవితంలో అంటే అజీర్తి, అజీర్తి గురించి తెలుసుకుందాం. మన జీ మన జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉంటుంది. ఎందుకు? ఆహారాన్ని, మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడానికి అది సహాయపడుతుంది అన్నమాట. ఇది ఆహారాన్ని జీర్ణం చేయడానికి సహాయపడుతుంది. కానీ జీర్ణాశయంలో ఆమ్లం ఎక్కువగా ఉంటే అది జీర్ణ అజీర్ణానికి కారణమవుతుంది. అజీర్తి చేసిందంటాం కదా, అంటే జీర్ణాశయంలో ఆమ్లం ఎక్కువగా ఉంటే అజీర్తి చేస్తుంది. కొన్నిసార్లు అజీర్తి బాధాకరంగా ఉంటుంది. అజీర్తి నుంచి ఉపశమనం పొందడానికి మనం మెగ్నీషియం హైడ్రాక్సైడ్ కలిగి ఉన్న మిల్క్ మిల్క్ ఆఫ్ మెగ్నీషియా వంటి యాంటాసిడ్ను తీసుకుంటాము. మన కడుపులో మంటగా ఉన్నప్పుడు, అజీర్తిగా ఉన్నప్పుడు మనకి డాక్టర్లు ఒక ఎసిడిటీ నుంచి ఉపశమనం పొందడానికి, తగ్గించుకోవడానికి ఒక సిరప్ ఇస్తారు కదా, అదే మెగ్నీషియం హైడ్రాక్సైడ్ కలిగి ఉన్న మిల్క్ ఆఫ్ మెగ్నీషియా, దాన్ని యాంటాసిడ్ అంటారు. ఇది అధికంగా ఆమ్ల స్వభావ అధికంగా ఉన్న ఆమ్ల స్వభావాన్ని తటస్థీకరిస్తుంది. చీమ కాటు వల్ల ఏం జరుగుతుందో చూద్దాం. చీమ కుట్టినప్పుడు ఇది ఒక ద్రావణాన్ని మన చర్మంలోకి పంపిస్తుంది, అదే ఫార్మిక్ ఆమ్లము. తేమతో కూడిన బేకింగ్ సోడా లేదా కాలమైన్ జింక్ ద్రావణాన్ని రుద్దడం ద్వారా ఆమ్ల ప్రభావాన్ని తటస్థీకరణం చేయవచ్చు. మనకి చీమ కుట్టినప్పుడు చాలా చురుకుగా, మంటగా, దురదగా ఉంటుంది కదా, అలాంటి ప్రభావాన్ని తగ్గించడానికి కొద్దిగా బేకింగ్ సోడాని నీటిలో కలిపి అది కుట్టిన ప్రదేశంలో రుద్దితే ఆ ప్రభావం తగ్గుతుందన్నమాట. జి బేకింగ్ సోడా ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది. క్యాలమైన్ జింక్ కార్ కార్బోనేట్ అనేది రుద్దినా కూడా తగ్గుతుంది. జనరల్గా మనకి బేకింగ్ సోడా అవైలబుల్గా ఉంటుంది, మనకి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఉపయోగించవచ్చు. మృత్తికా చికిత్స. మితిమీరిన రసాయనాలు రసాయనిక ఎరువులు వాడటం వల్ల నేల ఆమ్లయుతంగా మారుతుంది. నేల చాలా ఆమ్లయుతంగా లేదా చాలా క్షారయుతంగా ఉన్నప్పుడు మొక్కలు బాగా పెరగవు. నేల చాలా ఆమ్లయుతంగా ఉన్నప్పుడు దానిని దానికి పొడి సున్నము లేదా తడి సున్నము వంటి క్షారాలతో న్యూట్రలైజ్ చేస్తారు. చికిత్స చేయడం అంటే దాన్ని న్యూట్రలైజ్ చేయడం అనమాట. నేల క్షారయుతంగా ఉంటే సేంద్రియ పదార్థం కంపోస్ట్ ఎరువును కలపడం ద్వారా దాన్ని న్యూట్రలైజ్ చేయొచ్చు. సేంద్రియ పదార్థం ఆమ్లాలను విడుదల చేస్తుంది. ఇది నేల యొక్క క్షార స్వభావాన్ని తటస్థీకరిస్తుంది. నేల ఆమ్లయుతంగా ఉంటే క్షార స్వభావం ఉన్న పదార్థాలను, క్షారయుతంగా ఉంటే ఆమ్ల స్వభావం ఉన్న పదార్థాలను చేర్చడం ద్వారా నేల యొక్క స్వభావాన్ని తటస్థీకరణం చేయవచ్చు. తద్వారా మొక్కలు సరిగా పెరుగుతాయన్నమాట. ఆమ్లయుతంగా ఉన్న వాటికి కాల్షియం హైడ్రాక్సైడ్, కాల్షియం ఆక్సైడ్ వంటి పదార్థాలను, క్షారయుతంగా ఉన్నప్పుడు కంపోస్టు ఎరువును కలుపుతారు నేలని తటస్థీకరణం చెందించడం కోసం. ఫ్యాక్టరీ పదార్థాలు. కర్మాగారాల్లో కర్మాగారాల వ్యర్థాల్లో ఆమ్లాలు ఉంటాయి. వాటిని నీటి వనరుల్లోకి ప్రవహింపజేస్తే ఈ వ్యర్థాల్లోని ఆమ్లాలు చేపలు మరియు ఇతర జీవులను చంపుతాయి. ఫ్యాక్టరీ వ్యర్థాలకు క్షారాలను కలపడం ద్వారా తటస్థీకరించబడతాయి. ఫ్యాక్టరీల నుంచి రిలీజ్ అయిన వ్యర్థ పదార్థాల్లో ఎక్కువ ఆమ్ల స్వభావం కలిగి ఉంటాయి. వాటిని తటస్థీకరించడం కోసం క్షారాలను కలిపి ఆ నీటిని తటస్థీకరిస్తారనమాట. ఇవి ఈ పాఠంలో ఉన్న ముఖ్యమైన పాయింట్లు. ఒకసారి మళ్ళీ రీకాల్ చేసుకుందాం. ఆమ్లాలు రుచిలో పుల్లగా ఉంటాయి. సాధారణంగా క్షారాలు రుచిలో చేదుగా మరియు స్పర్శకు జారుడుగా ఉంటాయి. ఆమ్లాలు నీలి లిట్మస్ను ఎరుపు రంగులోకి మారుస్తాయి. క్షారాలు ఎరుపు లిట్మస్ను నీలం రంగులోకి మారుస్తాయి. ఆమ్లాలు లేదా ఆమ్లాలు లేదా క్షారంగా ఆమ్లంగా లేదా క్షారంగా లేని పదార్థాలను తటస్థం అంటారు. ఆమ్ల, క్షార మరియు తటస్థ ద్రావణంలో విభిన్న రంగులను చూ చూపే పదార్థాలను సూచికలు అంటారు. ఒక ఆమ్లం మరియు క్షారం ఒకదానికొకటి తటస్థీకరణ చేస్తాయి మరియు లవణాన్ని ఏర్పరుస్తాయి. ఒక లవణం లవణం ఆమ్ల లేదా క్షార లేదా తటస్థ స్వభావాన్ని కలిగి ఉన్నదై ఉండవచ్చు. ఈ వీడియో అంతా విన్న తర్వాత ఇక్కడ కొన్ని ప్రశ్నలు ట్రూ ఆర్ ఫాల్స్ ఇచ్చారు. ఈ ట్రూ ఆర్ ఫాల్స్కి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. అది మీ లెర్నింగ్ని మెరుగుపరచుకోవడానికి సహాయపడుతుంది. ఇక్కడ మీకు తెలుసా అని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చూడండి. మన శరీరంలో ప్రతి కణంలో ఒక ఆమ్లం ఉంటుంది. డిఆక్సీ రైబో న్యూక్లిక్ ఆమ్లము లేదా డిఎన్ఏ అంటారు దాన్ని. ఇది మన రూపం, మన కళ్ళ రంగు, మన ఎత్తు, శరీర శరీరంలోని ప్రతి లక్షణాన్ని నియంత్రిస్తుంది. కణాలలో కొంత భాగాన్ని నిర్మించే ప్రోటీన్లలో కూడా అమైనో ఆమ్లాలతో తయారవుతాయి. మన కణాల్లో కొంత భాగాన్ని నిర్మించే ప్రోటీన్లు కూడా అమైనో ఆమ్లాలతో, అమైనో Acids అంటారు, వాటితో తయారవుతాయట. మన శరీరంలోని క్రొవ్వుల్లో క్రొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇవి ఈ లెసన్లోని ముఖ్యమైన అంశాలు. Thank you.